బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల శ్రీవారికి చెందిన 1381 కిలోల బంగారంపై విచారణ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్వీ సుబ్రహ్మణ్యం ఆదేశించారు. టీటీడీకి చెందిన బంగారం తరలింపులో భద్రత లోపాలపై విచారణ జరిపించాలని ఆదేశించారు. విచారణాధికారిగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ మన్మోహన్ సింగ్ను నియమించారు. తక్షణం తిరుమలకు వెళ్లి విచారణ జరపాలని, ఈ నెల 23వ తేదీలోగా నివేదికను సైతం సమర్పించాలని ఆదేశాలు జారీ చేశారు. బంగారం తరలింపులో ఇటు టీటీడీ అధికారులు, అటు విజిలెన్స్ సిబ్బంది సమర్థవంతంగా వ్యవహరించారా లేదా అనే దానిపై విచారించాలని సీఎస్ తన ఆదేశాల్లో పేర్కొన్నారు. ఎన్నికల సందర్భంగా పోలీసుల తనిఖీల్లో ఇటీవల తమిళనాడులో 1381 కిలోల బంగారం పట్టుబడింది. సంచలనం సృష్టించిన ఈ వ్యవహారంలో పట్టుబడ్డ బంగారం టీటీడీదని తేల్చారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి బంగారం తరలిస్తుండగా తనిఖీల్లో పోలీసులు పట్టుకున్నారు. దీంతో బ్యాంక్ అధికారులు సంబంధిత పత్రాలతో బంగారాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి చేర్చారు. మరింత అదనపు సమాచారం మోహన్ అడిగి తెలుసుకుందాం. మోహన్, ఏం జరుగుతోంది? బంగారం తరలింపు విషయానికి సంబంధించి కూడా 23వ తేదీలోపు ఒక నివేదిక ఇవ్వాలని కూడా సీఎస్ ఆదేశించారన్నట్టుగా సమాచారం అందుతూ వస్తోంది.
రమణబాబు, 4 రోజుల క్రితం తమిళనాడులో జరిగినటువంటి ఎన్నికల తనిఖీలలో భాగంగా పట్టుబడినటువంటి 1381 కేజీల బంగారం కలకలం రేపింది. అయితే అప్పట్లో పట్టుబడినటువంటి బంగారం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిందని చెప్పి పట్టుబడినటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఈ విషయం వెలుగులోకి రావడంతో టీటీడీ సీన్లోకి రావడం జరిగింది. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తిరుమల తిరుపతి దేవస్థానం వ్యవహరించినటువంటి తీరు కానీ, పంజాబ్ నేషనల్ బ్యాంకు అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం మధ్య కోఆర్డినేషన్ వ్యవహారం కానీ అనేక రకాలైనటువంటి విమర్శలకు తావిస్తుంది. అనేక రకాలైనటువంటి అనుమానాలకు కూడా తావిస్తున్నటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కమలానంద భారతి లాంటి వారు కూడా దీనిపైన తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన నాలుగు ఖర్చుకున్నాడా లేదా వ్యక్తిగతంగా చేసినటువంటి విమర్శలను ఆయన తప్పుబట్టి సమర్థించుకుని దాన్ని ఉపసంహరించుకున్నప్పటికీ దాంట్లో ఉన్నటువంటి లోతైనటువంటి విషయాలు మాత్రం ఆలోచింపజేస్తుంది. ఈ క్రమంలోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం ఈ బంగారం తరలింపు వ్యవహారంలో జరిగినటువంటి అన్ని రకాలైనటువంటి విషయాలపైన, అంటే భద్రతాపరమైనటువంటి విషయాలు కానీ, లేదంటే తిరుమలకు సంబంధించినటువంటి బంగారాన్ని తీసుకొచ్చే క్రమంలో అనుసరించాల్సినటువంటి విధానాలను అనుసరించారా లేదన్నటువంటి విషయాలపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాలని చెప్పి ఈరోజు సీనియర్ ఐఏఎస్ అధికారి, ఎండోమెంట్స్ లో ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ ని ఈరోజు విచారణ అధికారిగా నియమించడం జరిగింది. దానికి సంబంధించి గడువు కూడా నిర్ణయించడం జరిగింది. 23వ తారీఖు లోపల దానికి సంబంధించిన నివేదిక కూడా ఇవ్వాలని చెప్పి ఆయన ఆదేశించడం జరిగింది. అయితే ఇవన్నీ పరిణామాలు చూసుకున్నప్పుడు భక్తులు భక్తితో సమర్పించినటువంటి బంగారు కానీ లేకపోతే ఇతర ఆభరణాలకు సంబంధించి కానీ టీటీడీ వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన కానీ లేదంటే ఇతరత్ర అంశాలకు సంబంధించినటువంటి టీటీడీ వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన కానీ చాలా ఆక్షేపణలు వస్తున్నాయి. అయితే ఇక్కడ బంగారం టీటీడీ చేస్తున్నటువంటి వాదన, బంగారం డిపాజిట్ చేసినటువంటి తర్వాత ఎవరైతే డిపాజిట్ చేసుకున్నారో వాళ్ళు తిరిగి తమ ట్రెజరీకి చేర్చే వరకు కూడా తమకు బాధ్యత లేదన్నటువంటి విషయాన్ని వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే టీటీడీ ట్రెజరీకి చేరిన తర్వాతే అది టీటీడీ బంగారం అవుతుంది. మధ్యలో ఏం జరిగినా కూడా ట్రాన్స్పోర్టు, ఆ బాధ్యత, దానికి సంబంధించినటువంటి లాసెస్ అన్ని కూడా ఎవరైతే సెంటర్ ఉంటారో వాళ్ళు భరించాల్సి వస్తుంది. కాబట్టి ఈ క్రమంలో టీటీడీ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలన్నటువంటి ఆలోచనలో టీటీడీ కాస్త మెతక వైఖరి అవలంబించింది అన్నటువంటి వాదన తెస్తున్నప్పటికీ కూడా ఇది ట్రెడిషనల్ వ్యవహారం కాబట్టి, భక్తులకు సంబంధించినటువంటి బంగారం కాబట్టి దీనిపైన వ్యవహరించాల్సినటువంటి విధానం ఇది కాదన్నటువంటి అభిప్రాయం చాలా మందిలో వ్యక్తమవుతుంది. సో ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో ఎల్వి సుబ్రహ్మణ్యం ఈ రోజు చాలా ఘాటుగా స్పందించడం జరిగింది.
Yeah, okay Mohan, thank you.
చాలా
ఇక ఇదే అంశంపై ఏపీ బ్యూరో చీఫ్ని అడిగి మరింత తాజా సమాచారం తెలుసుకుందాం. ఈశ్వర్, ఏం జరుగుతోంది? బంగారం తరలింపు విషయంలో చాలా అనుమానాలు వస్తున్నాయని చెప్పేసి కమిటీ కూడా వేయడం జరిగింది. ఇక చూస్తున్నాం, తిరుమల శ్రీవారికి చెందిన 1381 కిలోల బంగారంపై విచారణ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం ఆదేశించారు. టీటీడీకి చెందిన బంగారం తరలింపు విషయంలో భద్రతా లోపాలపై విచారణ జరపాలని ఆదేశించడం జరిగింది. విచారణాధికారిగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ మన్మోహన్ సింగ్ నియమించారు. మరింత అదనపు సమాచారం ఏపీ బ్యూరో చీఫ్ని అడిగి తెలుసుకుందాం. ఈశ్వర్, ఏం జరుగుతోంది? బంగారం తరలింపు విషయంలో ఒక Manmohan Singh, special chief secretary Manmohan Singh నియమించడం జరిగింది. ఏం జరుగుతోంది అనుకోవచ్చు?
పరిస్థితులుగానే చెప్పుకోవాలి. ఎందుకంటే టీటీడీ ఆధ్యాత్మిక కేంద్రమైన సంస్థగా ఉన్న అక్కడ జరుగుతున్న పరిణామాలు అనుమానాలు సమాధానాలతో భక్తులు సంతృప్తి.